ఆమె అదే కేటగిరీ నుంచి వచ్చింది కదా, కొత్తగా ఏదైనా ట్రై చేయకపోయారు, మళ్ళీ అదే కేటగిరీ ఎందుకు స్టార్ట్ చేసి?
బ్లాగ్ చేద్దాం అనుకున్నాం, మన యూట్యూబ్ ఛానల్ చేసి ఎక్కువ ఫాలోవర్స్ లేదని చెప్పి మేము ఆగినాం. ఒక దగ్గర దగ్గర నియర్ బై అట్లా 10 అట్లా వస్తే మళ్ళీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామని ఆగినాం.
యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇవే వీడియోసా?
వీడియోస్ ఏమైనా చిన్న చిన్న బ్లాగ్స్ అట్లా ఫన్నీగా ఏదో ఒకటి కంటెంట్ తీసుకొని.
ఓకే.
పరేషాన్ ఇమ్రాన్ అని ఉన్నాడు కదా pareshan boys, అట్లా ఆ కంటెంట్లో పోదాం అన్నట్టు అంతే.
ఆహా, వాళ్ళలాగా చేద్దామని ప్లాన్.
ఆయన ఒక మాకు ఇన్స్పిరేషన్ అని imran Anna, ఆయన అలాగే పోవాలి స్టెప్ బై స్టెప్ అన్న అట్లా
అంటే ఆయన లాగా ఎదగాలనా?
ఎదగాలని. అది అట్లా పైసలు అట్లా ఏం లేదు, ఎదగాలి, కొంచెం సపోర్ట్ చేయాలి అవతలలో కూడా మనం అన్నట్టు అంతే.
అప్పుడు ఆయన అప్రోచ్ అయ్యారా మరి ఇమ్రాన్కి?
లేదన్న మాకు అన్నది కాంటాక్ట్ దొరకాలి ఇంతవరకు.
ఓకే. ఇన్ కేస్ ఫోన్ చేస్తే ఏం మాట్లాడతాం ఆయనతో?
ఇట్లా కలిసి మాట్లాడతాం అన్న, చిన్న పరిచయం చేస్తాం ఫస్ట్. చిన్న దగ్గర టాలెంట్ ఉందన్న, చేస్తా చిన్ను, ఆమె దగ్గర కెపాసిటీ ఉంది, కొంచెం సపోర్ట్ చేయాలి ఆమెకు అంతే.
ఓకే.
ఎక్కువ ప్రెషర్ పెట్టడం లైట్ సపోర్ట్ చేసేసుకోవాలి ఆమె.
ఆమె ఎక్కువ ప్రెషర్ పెడితే భయపడతాడు కదా.
భయపడతా భయపడతా
ఇంకోటి, ఇప్పుడు చిన్న అమ్మాయి కదా, ఈ అమ్మాయితో ఏంద్రా నీకు వీడియోలు అది ఇది అని ఎవరన్నా తిట్టారా? అరే గా అమ్మాయితో.
అట్లా ఏం లేదన్న.
ఓకే. ఫోన్ బిజీ వస్తుంది కదా.
ఇక మా డబల్ బెడ్రూమ్ కొల్లూరు అయితే ఇంకా ఆల్మోస్ట్ చిన్నపిల్ల సపోర్ట్ చేస్తారన్న, ఇంకా మాకు తారీఫ్ చేస్తారు, ఇంకా అరే మంచిగా చేస్తుంది పాప అని చెప్పి. ఇంకా కలిస్తే చిన్న లోపల ఫ్యాన్స్ ఉన్నారన్న ఇంకా డబల్ బెడ్రూమ్లో వచ్చి కలిసి ఫోటోలు దిగిపోతారు.
అవునా? ఓకే.
సపోర్ట్ చేసేటోళ్ళు ఎక్కువ ఉన్నారన్న.
మరి వాళ్ళందరితో ఫాలోయింగ్ కొట్టించుకోవాలి నువ్వు, నన్ను ఫాలో అవ్వండి అని. ఎంతమంది నువ్వు ఫాలో అవుతున్నావు, నిన్ను ఎంతమంది ఫాలో అవుతున్నారు తెలీదు. ఐడీలు ఏం జరుగుతుందో తెలియదు, వీడియోలు కొట్టాలి అంతే. ఓకే. మీ చుట్టాలు ఏమంటారు ఇప్పుడు నిన్ను గుర్తుపడతారా? ఏ బేటే అంటారా ఎట్లా నేను చూడగానే?
అంటారన్న.
ఏమంటావు అప్పుడు వాళ్ళు ఇట్లా బేటే అనగా నువ్వేమంటావు? ఇట్లా ఇట్లా అంటావు, ఇట్లా ఇట్లా అంటావు? మాట్లాడాలి నువ్వు. ఇప్పుడు ఎంతమంది, మీ డాడీ లేడు కదా, డాడీ లేడు, మొత్తం మమ్మీయే చూసుకుంటుంది. ఇప్పుడు స్కూల్ ఎక్కడ చదువుతున్నావు?
ఇక్కడనే కొల్లూరు.
కొల్లూరు. గవర్నమెంటా ప్రైవేటా?
ప్రైవేటే.
ప్రైవేటేనా? నీకు ఏమొచ్చు ఎక్కువ? ఏబిసిడీలు వచ్చా, ఈలు వచ్చా?
అన్నొచ్చు.
ఏబిసిడీలు చదువు మొత్తం.
ABCDEFGHIJKLMNPQRSTUVWXYZ.
ఒక్కడు కూడా మిస్టేక్ పోలే కదా అందులో? పోలేదా? పోయిందా పోలేదా? వాళ్ళు చదువు.
ఏది?
అదే తెలుగులో ఆ ఈ ఉంటుంది కదా.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O అం అహ క ఖ గ ఘ ఞ చ ఛ జ
లేదు మధ్యలో ఉంటాయి కదా ఇంకా.
రైట్ అన్న.
ఞ ట ఠ.
మళ్ళీ ఫస్ట్ నుంచి చదువు.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఏ ఏ I O ం అహ.
A I O O.
అం అహ క ఖ గ ఘ ఞ చ ఛ జ ఝ ఞ ట ఠ డ ఢ న ప ప బ భ న త థ ద ధ న య ర ల వ శ స హ ల అక్ష బండిర.
Okay ఓకే. ఇప్పుడు ఏ క్లాస్ నువ్వు?
Fourth.
Fourth class. Okay. మీ ఇంగ్లీష్ మీడియంలో తెలుగు చెప్తారా?
ఓకే. ఏ సబ్జెక్ట్లో నువ్వు నీకు ఎక్కువ మార్క్స్ వస్తాయి?
అన్ని సబ్జెక్ట్స్ వస్తాయి.
క్లాస్ ఫస్టా లాస్టా?
ఫస్ట్.
లాస్ట్ థర్డ్ క్లాస్ ఎంత వచ్చినాయి నీకు మార్క్స్?
Second rank.
Second ర్యాంకా? Okay. వీడియోలు చేసుకుంటా కూడా బాగా చేస్తున్నావు అయితే. ఇట్లా అంటే కాదు, బాగా చదువుతున్నావు అయితే. ఓకే.
అవునా?
మీ టీచర్స్ ఏమన్నారా ఇట్లా డైలాగులు కొడితే నేను?
ఏమన్నారు?
ఏమన్నారా? గుర్తుపడతారా మీ టీచర్స్? రే బేటే వచ్చింది అంటారా? ఏమంటారు? ఇట్లా అంటే కాదు,
కొత్త స్కూల్లో తెలియదు అన్న మాది, ఇంకా ఇక్కడ స్కూల్లో తెలియదు.
తెలియదా? మనం బేటే అని తెలియదా కొత్త స్కూల్లో? ఓకే. ఏమని పిలుస్తారు స్కూల్లో? నీ పేరేంటి?
అక్షర.
అక్షర. అక్కడ మిస్టేక్ జరిగింది. ఇక్కడనేమో చాక్ చిన్ను, చాకో చిన్ను, అక్కడనేమో అక్షర. చాకో చిన్ను అనే పేరు ఎవరు పెట్టారు?
ఆయననే.
ఆయన ఎవరు?
సన్నీ. సన్నీ.
సన్నీ అన్న. ఓకే. అన్న అంటావా ఏమంటావా? ఆయన అంటావా? ఆయన పేరు ఎత్తడం ఇష్టం లేదు కదా నీకు? ఓకే. కానీ కొంచెం ఉండాలి కదరా నీకు, కొంచెం పేరు వచ్చింది కదా ఆయన వల్ల. ఈరోజు చాకో చిన్ను సరే కొట్టొచ్చు మేబీ, అది రాంగే, కానీ ఉండాలి కదా కొంచెం. సరేలే ఓని ఏదో మిస్టేక్లో జరిగిపోయింది, ఉండదు కదా, సైకో కదా నువ్వు. వద్దు అనుకుంటే వద్దు అంతే. మళ్ళీ పిలిస్తే పోతావా ఆయన? పోవా? సినిమాలకు తీసుకెళ్తా అంటే ఇట్లా. ఓకే. ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నావు నువ్వు?
నాకు ఇష్టం కాబట్టి.
అంటే ఇష్టం మీన్స్ ఏం అవుదాం అనుకుంటున్నావు?
డాక్టర్.
వీడియోలు చేసి డాక్టర్ అవుతావా? ఓకే. అప్పుడు కూడా వీడియోలు చేస్తావా? హాస్పిటల్ ఏదైనా ట్రీట్మెంట్ చేస్తావా? ఇక్కడ ఇట్లా సూదించుకుంటా ఇక్కడ ఏ బేటే చాకో చిన్న అంటావా? ఈ మధ్య నీకు ఎట్లా ఎట్లా కూర్చోబెట్టి ఎట్లా చెప్తాడు అన్న? ఫస్టే ప్రిపేర్ చేపిస్తాడా? ఎట్లా చెప్తాడు?
మంచిగా ఒక మిస్టేక్ పోయినా మళ్ళా మళ్ళా మంచిగా చేపిస్తాను.
ఇప్పుడు కొత్తగా కాబట్టి నేను ఏమనట్లేదు, తర్వాత కొడతాడేమో, కొడితే వెళ్ళిపోతావు ఆయన దగ్గర కూడా, పోవా? ఓకే. మమ్మీ ఈ మధ్య మమ్మీ కొట్టిందా నిన్ను? లాస్ట్ ఎప్పుడు కొట్టింది మమ్మీ నిన్ను?
ఎప్పుడు కొట్టాలి లాస్ట్?
ఎందుకు అల్లరి చేయవా ఇంట్లో? అబద్ధాలు చెప్తున్నావు నువ్వు.
వచ్చిందంటే స్కూల్కి అయినా వచ్చిందంటే వీడియోలకు పోయి మళ్ళీ హోంవర్క్ చేసుకొని ఇంకా అన్నం తిని వండుకోవడం.
ఎన్ని గంటలకు పోతావు స్కూల్కి?
7
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తావు స్కూల్ నుంచి?
4.
4 o'clock వచ్చి తినేసి వీడియోస్ ఎన్ని గంటల వరకు చేస్తావు?
ఒక 2 మినిట్స్లో అయిపోతుంది.
2 minutes ఎట్లా అయిపోతుంది? నువ్వు ముందే మొద్దు అబద్ధాలు అంటే మొత్తము మర్చిపోతావు, మతి మరుపు నువ్వు,
ఎన్ని మినిట్స్ అవుతుందేమో.
ఐడియా లేదు. ఎన్ని గంటలకు హోంవర్క్ రాసుకుంటావు?
ఇంకా వీడియోలకైనా వచ్చేసినాక స్టార్ట్ హోంవర్క్స్.
ట్యూషన్కి వెళ్తావా? ఓకే. వెళ్ళవా? మీ అన్న ఏం చేస్తున్నాడు?
మొన్న ఇంటర్ ఫస్ట్ ఇయర్.
ఎక్కడ, ఏ కాలేజ్?
తెలియదు.
తెలియదు. మీ ఇంట్లో ఎవరెవరికి ఎక్కువ గొడవలు అవుతాయి?
ఎవ్వరు కావు.
అంటే ఏదైనా చిన్న విషయంలో అది రిమోట్ కానో ఎక్కడనో అవుతుంది కదా,
ఎక్కడ కాదు.
ఎక్కడ అవ్వదా? మీ మమ్మీ ఎవరిని ఎక్కువ కొడుతుంది ఇంట్లో?
మా అన్నని, మా అక్కని.
ఎందుకు? మీ అక్క ఏం చదువుతుంది?
ఎయిత్.
8th క్లాసా? ఓహో, ఫస్ట్ అన్న, తర్వాత అక్క, తర్వాత నువ్వు. ఓకే, ఒకటే స్కూల్ అయితే?
అన్న.
ఆహా, ఈయన మీ అన్ననా? ఓకే, మీ ఓన్ బ్రదర్. ఓకే, కొట్టాడా నిన్ను? ఆయన ఉన్నాడని చెప్తలేవు కదా నువ్వు, నిజం చెప్పు.
ఒక్కొక్కసారి.
ఏమంటే ఏ విషయంలో కొడతాడు?
ఇక రిమోట్ చేతికి ఇవ్వాలి ఆయనకి ఎప్పుడు.
నువ్వేం చేస్తావు, అన్నేం చేస్తాడు అలా?
నేను ఏ pareshan boys చూస్తాను నేను, ఆయనేమో వీడియోస్,
ఏం వీడియో చూస్తాడు?
సాంగ్స్,
ఏ సాంగ్స్ వింటాడు ఎక్కువ?
క్లైమేట్ అన్న సాంగ్స్.
క్లైమేట్ అన్న సాంగ్స్ వింటాడా బాగా? ఏం పాట వింటాడు ఎక్కువ? పాట పాడు.
ఏమో నాకు తెలియదు అది.
ఆహా, ఏ పాట వింటాడు తెలియదు, ఐడియా లేదా నీకు అస్సలు? Pareshan boys ఇమ్రాన్ దాంట్లో నీకు ఇష్టమైన వాళ్ళు ఎవరన్నా బాగా యాక్టింగ్ చేస్తారు?
Babbu.
Babbu ఇష్టం, నీ ఫేవరెట్. ఎందుకు నచ్చుతాయి ఆయన వీడియోలు?
ఇక మంచిగా ఉంటుంది, జోక్ వస్తుంది.
ఓకే, ఫన్నీ అనిపిస్తుంది. ఓకే, ఇంకెవరు ఇష్టం Babbu కాకుండా?
పర్షన్ imran Anna.
imran Anna. ఈ మధ్య రెగ్యులర్గా చూస్తాను కదా, ఈ మధ్య కాలంలో ఏ వీడియో చూసినావు నువ్వు వాళ్ళది?
అన్ని వీడియోస్ చూస్తా.
అదే పనా? ఓకే, ఎంతమంది ఉంటారో తెలుసా ఆయన టీంలో? తెలీదా?
ఐడియా లేదు.
ఓకే, నీకు అందులో ఐడియా ఉన్న వాళ్ళు ఎవరెవరు?
Babbu ఇంకా imran Anna.
కట్టప్ప తెలియదా
ఆయన.
ఆయన? నీకు ఇమ్రాన్ ఎక్కువ ఇష్టమా, pareshan boys Babbu ఎక్కువ ఇష్టమా? అంటే
ఇద్దరు ఇష్టం.
ఇద్దరు కాకుండా ఒక్కరు ఎక్కువ ఇష్టం ఉంటారు కదా ఎవరన్నా ఒకరు.
ఇద్దరు.
ఒక ఎవరు ఎక్కువ?
imran Anna.
అంటే ఆ టీంలో పోవాలని ఏమైనా ఆలోచిస్తున్నావు లేదా? పోవా, పిలిస్తే పోవా?
పోతా.
స్కూల్ మరి
అక్కడనే.
ఎక్కడ ఎక్కడ ఉంటారో తెలుసా వాళ్ళు?
అక్కడ.
తెలియదా? మరి ఎట్లా పోతావు వాళ్ళ దగ్గరికి?
వాళ్ళు పిలిస్తే పోతా.
ఓమ్మో, ఈడ కూడా యాటిట్యూడేనా? వాళ్ళు నీకు ఫోన్ చేసి రామ్మ చాకు మమ్మల్ని బొడుద్దు అంటే పోతావా? వాళ్ళు ఎంత ఫేమస్ తెలుసా నీకు? Babbu ఎంత ఫేమస్ తెలుసా? తెలియదా? Babbu ఇమ్రాన్ ఎంత ఫేమస్ తెలియదా నీకు? తెలియదా? మరి తెలియకుండా ఎందుకు వీడియోలు చూస్తున్నావు వాళ్ళది? ఓకే, ఇంకెవరు ఇష్టం లేడీస్ లాన్లా?
సోనం.
సోనమా?
లావు ఉంటుందా, బక్క ఉన్న అమ్మాయి?
బక్క.
బక్క ఉన్న. సోనం ఇప్పుడు చేస్తుంది దాంట్లో? చేయట్లేదు. నీ ఫేవరెట్ వీడియో ఏది దాంట్లో, ఇమ్రాన్ దాంట్లో?
అన్నీ.
అన్ని ఫేవరెటే. నువ్వు బాగా హా అని నవ్వుకున్న వీడియో ఇది?
అన్నీ.
అన్ని చూసి హాహా అంటావా? అప్పుడు వచ్చి మీ అన్న రిమోట్ గుంజుకుంటాడు.
Correct time.
Correct time means?
Joke, మంచి జోక్ అయినప్పుడే.
మంచి జోక్ అయినప్పుడు వచ్చి రిమోట్ తీసుకొని మార్చేస్తాడా? ఓ, యూట్యూబ్లో పెట్టుకొని చూస్తావా? ఓకే.